Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా అంటూ మీ Aswini challa. So చూసారు కదా, నేను హెయిర్ మాస్క్ వేసుకున్నాను, అంటే బ్లాక్ హెన్నా తయారు చేసుకున్నానని చెప్పా కదా, ఓన్గా తయారు చేసుకొని నేను ఇలా వేసుకున్నాను అనమాట. వేసుకున్నాను కదా. సో చూస్తున్నారు కదా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. నేను థర్టీ మినిట్స్ అలా ఉంచేసుకుంటాను, ఎక్కువసేపు ఉంచుకోను నేను. అంటే ఎందుకంటే త్వరగా డ్రై అయిపోతుంది నాకు. సో చూసారు కదా, మంచిగా అన్నమాట, అంటే చూ బ్లాక్గా థిక్ బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది హెయిర్ కూడా, మంచిగా బ్లాక్గా. మళ్ళీ ఏంటంటే చాలామంది అంటూ ఉంటారనమాట నాకు, మీ హెయిర్ విగ్గా అని అంటూ ఉంటారనమాట. నాకు నవ్వు వస్తుంది, విగ్ ఎందుకు పెట్టుకుంటాం, విగ్ పెట్టుకుంటే పొడుగుదే పెట్టుకుంటాం, ఇంత పొట్టిది ఎందుకు పెట్టుకుంటాం మనం, అయినా విగ్ పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది ఇంట్లో. అదే అంట. అంటే చూడడానికి చాలామంది అలా అంటారనమాట, ఒత్తుగా ఉంటుంది మీ జుట్టు, షార్ట్ హెయిర్ అయినా చాలా ఒత్తుగా ఉంటుంది మీ జుట్టు, బ్లాక్గా ఉంటుంది అంటారు. యా ఉంటుంది, రియల్, ఇది రియల్ జుట్టే. అందుకని మీకు నేను క్లిప్ కూడా పెట్టుకుని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక చూడండి రియల్ జుట్టు ఇది. సో నేను అందుకని నేను మీకు చూపిస్తున్నాను ఇలా. ది ఇలా ఉండడానికి కారణం ఏంటి, నేను ఏమేం వాడుతున్నాను, నేను నేను వేసుకునే హెయిర్ మాస్క్ ఏంటి, అసలు టిప్స్ ఏంటి నేను అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను అనమాట. చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా నేను అంటే నేను మీకు ప్యాకెట్స్ చూపించడం లేదు, డైరెక్ట్ నేను పొడి ఇందులో గిన్నెలో వేసేసాను అనమాట. త్రీ కలర్స్ పొడి వేసాను. త్రీ పొడి ఏంటంటే ఒకటి వచ్చేసి మనము కరివేపాకు పొడి అనమాట. కరివేపాకుని కొంచెం ఎండలో పెట్టేసుకొని బాగా డ్రై అయ్యాక కరివేపాకు కరివేపాకు పొడి ప్లస్ గోరింటాకు పొడి అనమాట. గోరింటాకు కూడా కడిగి శుభ్రంగా ఆరబెట్టుకొని డే మొత్తం బయట ఎండలో ఆరబెట్టుకొని దాన్ని పొడి చేసుకోవాలి. అలానే ఇంకోటి గోరింటాకు కరివేపాకు చెప్పాను కదా, అలానే మన ఏమంటారు ఇది కొత్తిమీర అనమాట. కొత్తిమీరని కూడా కడిగి శుభ్రంగా ఎండకు పెట్టేసుకొని డే మొత్తం డ్రై అయిపోయాక పొడి చేశాను అనమాట. కొత్తిమీర అండ్ గోరింటాకు అండ్ కరివేపాకు అనమాట. ఈ మూడు కలర్లు నేను మూడు ఆకులు పొడి చేసేసుకొని అలా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్నాక దాన్ని కొంచెం వాటర్ వేసేసి కొంచెం పేస్ట్, థిక్ పేస్ట్ చూసారు కదా, అలా మనం పెట్టుకునేటట్టుగా ఉంటే చాలు. అలా థిక్ పేస్ట్ చేసేసుకున్నాను. చేసేసుకున్నాక నేను ఇలా అప్లై చేసుకుంటున్నాను అనమాట. అంటే నాకు ఆల్రెడీ కొంచెం బ్రౌన్ అండ్ వైట్ మిక్స్ అయిన కలర్లో ఉంటుంది అనమాట హెయిర్ కొంచెం అక్కడక్కడ. సో నేను కొంచెం పొడినే తీసుకున్నాను, ఓన్లీ టూ స్పూన్స్ పొడే తీసుకున్నాను ట్రై తయారు చేసుకొని. సో నేను ఓన్లీ అది వరకు మాత్రమే నేను అప్లై చేసుకున్నాను. ఎక్కడెక్కడ నాకు అలా కొంచెం వైట్ అండ్ బ్రౌన్ ఉంటుందో అక్కడక్కడ మాత్రమే నేను అప్లై చేశాను. కానీ మీరు ఇలా మాత్రం మీరు మీ హెయిర్కి ఎంత కావాలో అంత మీరు పొడి చేసేసుకొని అప్లై చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. వీక్లీ కంపల్సరీ వన్ టైం ఎలా అయినా యూజ్ చేయాల్సిందే ఈ పొడిని మనం. వీక్లీ వన్ టైం అలా త్రీ మంత్స్ వాడి చూడండి, కంపల్సరీ మీకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్ థిక్గా వస్తుంది, బ్లాక్గా వస్తుంది, హెయిర్ హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది అనమాట. సో మీరు ట్రై చేయండి, త్రీ మంత్స్ తర్వాత చాలా బాగుంటుంది. సో నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి, నేను థర్టీ మినిట్స్ ఉంచుకున్నాను. తర్వాత హెయిర్ బాత్ చేశాను. చూసారు కదా ఎంత బాగుందో. సో చూసారు కదా హెయిర్ ఎంత బాగుందో. నేను మీకు అందుకనే చూపిస్తున్నాను. ఇందాక కొంచెం లైటింగ్ ఎక్కువ ఉండే అక్కడ, సో ఇక్కడికి వచ్చి చూపిస్తున్నాను అనమాట. సో చూసేయండి, మేము అంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది మనకి కలరు. చూసారు కదా, ఇంకా నా హెయిర్ డ్రై అవ్వాలని హెడ్ బాత్ చేసి వచ్చాను అనమాట ఇప్పుడే. ప్లీజ్ మీరు ఇలాగా వీక్లీ వన్ టైమ్స్ చేసి అలా త్రీ మంత్స్ యూజ్ చేశారనుకో హెయిర్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. సో ఈ టిప్ని మాత్రం పాటించేయండి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends, bye.
Friends మీకు చెప్పడం మర్చిపోయాను. అంటే నేను మాత్రం పొడులు చేసి పెట్టుకున్నాను. అది నేను కొంతమందికి ఏంటంటే ఒకవేళ పొడి ఆకులు దొరకకపోతే మనకి బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందన్నమాట. గోరింటాకు పొడి అండ్ మనకి కరివేపాకు పొడి కూడా దొరుకుతుందన్నమాట. మీరు ఒకసారి సెర్చ్ చేస్తే మీరు షాప్లో అయినా ఆన్లైన్ కూడా దొరుకుతుంది. మీరు కొత్తిమీర పొడి అంటే నాకు తెలియదు, అది మాత్రం మనం చేసుకోవాలి. సో నేనైతే చేసుకున్నాను, చేసుకొని దాచిపెట్టుకున్నాను అనమాట నేను. మీరు ఒకవేళ కావాలంటే మీరు బయట నుంచి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో కొత్తిమీర పొడి అయితే మనం చేసుకోవాల్సిందే ఫ్రెండ్స్.